ఈరోజు మన వీడియో వచ్చేసి వడియాల కర్రీ. ఈ వడియాల కర్రీ చాలా ఈజీగా 5 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. అలాగే ఒక్కసారి మనం ఈ వడియాలను పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. అలాగే మనకి కూరగాయలు లేనప్పుడు ఇలా కాస్త వడియాలు తీసుకుని కొన్ని, అలాగే కొన్ని ఆనియన్స్ కట్ చేసుకుని కర్రీ వండుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పచ్చానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇవి మినప వడియాలు కాబట్టి మనము పచ్చానికి కూడా తినడానికి ఉపయోగపడతాయి. మరి ఇప్పుడు దీని తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా 2 ఆనియన్స్, ఒక టమాటా, 2 రొబ్బల కరివేపాకు, ఒక పచ్చిమిర్చిని, అలాగే పోపు దినుసులు కావాలి, జీలకర్ర ఇలా కట్ చేసుకుని పెట్టుకున్న, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్న. అలాగే చిన్న చింతపండుని ఇలా వాటర్లో నానబెట్టుకున్న, ఆనియన్స్ని టమాటాని ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వడియాలు ముందుగా వేపించుకోవాలి కాబట్టి ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువ పడుతుంది ఈ వడియాల కర్రీ అనేది. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మంట అనేది మీడియంలో పెట్టుకుని ఈ వడియాలని ఈ ఆయిల్లో వేసి కాస్త దూరగా వేపించుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా వేగేటట్టు మనము ఇలా నెమ్మదిగా కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యి గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు ఇలా అన్నీ ఈక్వల్గా వేగాలి ఈ వడియాలు అనేది. ఇంకా ఈ వడియాల్లో పెద్ద సైజు పెట్టుకుంటారు, అలాగే చిన్న సైజు కూడా చిట్టొడియాలని కూడా పెట్టుకుంటారు. మనకు వంట ఎండ లేకుండా మన ఇంట్లోని నీడనే ఇది ప్యానగాలకు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్యానగాలకే పెట్టానండి. మరి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఎండ ఎక్కడి నుంచి వస్తుంది? మరి మేము కూడా అపార్ట్మెంట్లో ఉంటున్నాం కాబట్టి మాకు కూడా ఎండ అనేది ఉండదు. అలాంటప్పుడు మనము ప్యానగాలకి ఇలా అయితే వడియాలు పెట్టుకున్నామండి. మన ఫస్ట్ ఛానల్లోనే ఆ వీడియో ఉంటుంది, నేను ఏ విధంగా ప్యానగాలకి పెట్టుకున్నాను అనేది. మీరు ఎవరైనా చూడని వారు ఉంటే ఒక్కసారి చూసేయండి ఆ వీడియో. ఆ ఛానల్ పేరు వచ్చేసి sarojini guntur అని ఉంటుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ వీడియోలను కూడా ఒక్కసారి ఆ ఛానల్కి వెళ్ళి చూసేయండి. అలాగే ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి చాలా రకాల వంటలు అందులో కూడా ఉన్నాయి. మరి చాలా ఈజీగా చేసుకునే మన వంటలు అయితే ఉన్నాయి, ఒక్కసారి చూసేసేయండి. అలాగే మరి ఇప్పుడు మనము వడియాలు నేపించి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్న తర్వాత ముందుగా మనం ఏ గిన్నెలో అయితే వండుతున్నామో ఆ గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్ గిన్నెలో వండుతున్నాను కాబట్టి కుక్కర్ గిన్నె తీసుకుని ఇప్పుడు మనకు వడియాలు వేపించగా మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని ఈ కుక్కర్ గిన్నెలో వేసేసుకుని ఈ వీటి ఎక్కిన ఆయిల్లోకి పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే పోపు దినుసులను వేసి వేపించుకోవాలి. ఇప్పుడు వేగిన దాంట్లోకి మనము టమాటా ఇంకా ఆనియన్స్ని పేస్ట్ పట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఇలా వేసి దూరగా వేపించుకోవాలి. ఇది పచ్చివాసన అంతా పోయేటంత వరకు ఇలా సన్నని మంట మీద కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఈ వడియాల్లో 2-3 రకాలు ఉంటాయండి. చిట్టొడియాలని కూడా ఉంటాయి. మనకి ఇంట్లో పెట్టుకోవడానికి వీలు కానప్పుడు మనం బయట షాపుల్లో కూడా అమ్ముతారు. మరి అలాంటప్పుడు మనం కొని తెచ్చుకుంటాం కదా పెళ్ళిళ్ళలో గట్రా అయితే మరి ఎక్కువ మోతాదులో కావాలి కాబట్టి ఇంకా బయట నుంచే కొని తీసుకొస్తారు షాపుల్లోని. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఇంకా నేనైతే ఏదో ఒక్కొక్కసారి మనం ఏదో ఆలోచించుకుంటూ జీలకర్ర ఇంకా ఆవాలు అయితే వేయడం మర్చిపోయినాను. ఇంకా నేనైతే ఇప్పుడు ముందుగా మనము వేపించుకుని పక్కన పెట్టుకున్నాం కదా వడియాలు, ఆ గిన్నెలోకి ఇప్పుడు ఈ జీలకర్రని ఇలా ఆవాలని అయితే వేసేసుకుని ఇలా వేపించి ఇప్పుడు ఇందులో అయితే కలిపేసుకుంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము తొందరలో మర్చిపోతూ ఉంటాం కదా. ఇప్పుడు నేను చేసింది కూడా అదేనండి. ఇంకా పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత ఈ పేస్ట్ అయితే వేసేసాను. మరి ఇంక ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి నేనైతే కాస్త ఆయిల్ ఉంది కదా దీంట్లో వేపించిన వడియాలు వేపించిన ఆయిల్లోనే అందులోనే కాస్త ఇవి వేపించేసుకుని ఇందులో అయితే ఈ పేస్ట్లో అయితే కలిపేసుకుంటున్నానండి. అలాగే మీకు అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అల్లం పేస్ట్ వేయలేదండి దీంట్లోకి. కాస్త కారం అనేది కూడా కాస్త తగ్గించే వేస్తున్నాను. ఎందుకంటే బాబుకి ఆపరేషన్ అయింది కాబట్టి, పచ్చని కర్రీ కాబట్టి కాస్త కారం అనేది తగ్గించి వేసుకోవాలి. ఇలా ఆపరేషన్ అయినప్పుడు కానీ పురటాలకు కానీ కారం అనేది కాస్త తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడైతే నేను చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఆనియన్స్ పేస్ట్ని అయితే ఇలా దగ్గరికంటే వేపించేసుకుంటున్నాను. అలాగే మనకి ఇలా దూరగా వేపించుకున్న తర్వాత మనము ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ వడియాలను కూడా ఇలా వేసేసుకుంటున్నాను. చూడండి ఈ వడియాలు కూడా వేసేసి కాస్త ఏగుతున్నప్పుడు ఉప్పు కారం అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. చూడండి ఇంకా చింతపండు మనము కొద్దిగా చిన్నది వేసామన్న పేరుకి నానబెట్టుకున్నాం కదా. అలాగే ఒక టమాటా కూడా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాము. ఇంకా ఇది ఏగే లోపలనే మనము చింతపండును కూడా కాస్త రసం తీసి పెట్టుకుందాము. అలాగే చూడండి ఒక నిమిషం అయితే ఇలా వేపించుకుందాము. వడియాలకి ఈ ఆనియన్స్ పేస్టు టమాటా పేస్టు పట్టేటట్టయితే కాస్త అలా సన్నని మంట మీద వేపించుకుందాము. చేయడం కూడా చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఈ మినప వడియాల కర్రీ అనేది. ఇంకా మనకు పల్లెటూరులో అంటే తెలియని వారు ఎవరు ఉంటారండి. ఇంకా పట్టణాల్లో అంటే ఇవి పెట్టుకోవడము అది తెలియదు కానీ ఇంకా షాపుల నుంచి అయితే కొన్ని తెచ్చుకోవాల్సిందే. మరి ఎప్పుడైతే నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నానో చూడండి. ఇంకా మీరు సాల్ట్ కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి.
చూడండి, కారం నేనైతే ఇంకా పావు స్పూన్ వేసుకున్నాను. ఇంకా మనకి ఇలా పచ్చని కర్రీలు అనేటప్పటికీ కారం అనేది కాస్త తగ్గించేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇంకా పసుపు అనేది కొన్ని చోట్ల ఎక్కువ వేసుకుంటారు కూరల్లోనే, మేమైతే కొద్దిగానే వేస్తానండి. వేసామన్న పేరుకి చిటికెడు వేస్తాను. ఇంకా పసుపు కూడా మనకి యాంటీబయాటిక్ పనిచేస్తుంది కదండి. ఇంకా పసుపు కూడా మనం మరీ ఎక్కువ వేసినా కూడా కర్రీ అనేది పసుపు వాసన వస్తుంది. ఇప్పుడు నేను చింతపండుది అది రసం తీసి పక్కన పెట్టుకున్నాను కదా, అది ఇలా వేసేసుకున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత ఈ చింతపండు రసం వేసేసుకుని మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 2-3 విజిల్ వచ్చేటంత వరకు ఉడకనిద్దాము. ఇంక ఇలా 2-3 విజిల్ వచ్చిన తర్వాత మనము మూత తీసేసి ఆ ఆవిరి అంతా పోయిన తర్వాత మాత్రమే మూత తీయాలండి. ఇంకా మనకి అయితే ఇప్పుడు అయితే ఇలా మూత పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత విజిల్ పెట్టుకోవాలి. ఇలా ఒక 3 విజిల్స్ కానీ వచ్చేటంత వరకు అలా కుక్ అవనియాలి. చూసారా, 3 విజిల్స్ వచ్చేసినాయి. ఇంకొక 1 మినిట్స్ అయితే అలా ఆవిరిపోయేటంత వరకు ఉంచేసి, ఆవిరిపోయిన తర్వాత విజిల్ తీసి మూత తీసి చూస్తే కర్రీ అనేది ఇలా రెడీ అయిందండి. చూడండి, దగ్గరికంతా రెడీ అయిపోయింది కదా. గ్రేవీ అంటే ఇలా అయితే అయ్యిందండి. నేను తీసుకున్న వడియాలకి ఇంత కర్రీ అయితే అయ్యింది. అలాగే మీ ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నారనుకోండి, కాస్త ఎక్కువ కర్రీ చేసుకుండేటట్టు చూడండి. కాస్త ఆనియన్స్ని వడియాలని ఎక్కువ తీసుకున్నారనుకోండి, ఇంకా గ్రేవీ కింద బాగా వస్తుంది. ఇంకా నాకైతే గ్రేవీ తక్కువ చాలని చెప్పి ఇలా అయితే చేసుకున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.